ఈ ఉపవాసం ఎవరికి ఇష్టమవుతుందో ఒకసారి ఆలోచించావా? ఉపవాసం ఉండడం అంటే దేవునితో సహవాసం చేయడం. దేవునితో సహవాసం చేయడం అంటే సమాజానికి ఏదో ఒక విధంగా ఉపయోగపడడం. అంటే నీ తోటి సహోదరునికి ఏదో ఒక విధంగా ఉపయోగపడాలండి ఉపవాసం అంటే. అది అంటే ఉపవాసం ఉన్నాము, ఈరోజు ఉపవాసం ఉన్నాం అనుకోండి, అసలు ఉపవాసం గురించి దేవుడు ఏం చెప్పాడో తెలుసా? రహస్యమందున్న నీ తండ్రికి మాత్రమే ఉపవాసం చేయడం తెలియాలి. అంతేగాని మరి ఈనాడు అడ్వర్టైజ్మెంట్లు చూడండి, ఏడు వారాల ఉపవాస ప్రార్థనలు, మూడు వారాల ఉపవాస ప్రార్థనలు, శనివారం ఉపవాస కూడిక. చూడండి అడ్వర్టైజ్మెంట్లు ముందుగానే దేవుడు చెప్పొద్దని చెప్తుంటే ఉపవాసం గురించి చెప్పి మరీ చేస్తున్నారండి. అసలు ఈరోజు ఉపవాసం ఉన్నాము అంటే అది ఎవరికి ఇష్టమైందిగా ఉండాలి అంటే దేవుడికి ఇష్టమైందిగా ఉండాలి. అసలు మనం ఈరోజు అన్నం మానేసాం అనుకోండి, ఈ అన్నాన్ని బీదలైన వారికి లేదంటే ఆహారం కూడా లేనటువంటి వారికి ఇస్తే ఎంత ఉపయోగం ఉంటుంది? అంటే ఉపయోగం లేని పనులు చేసి దేవునికి ఇష్టమైనవి ఈ ఉపవాసాలని చెప్పుకుంటున్నారు. ఈరోజు చూడ ఈరోజు చూడండి లెంట్ డేస్ అంట ఉపవాసాలు, నలభై రోజులు ఉపవాసాలు ఉండి ఎవరికి ఉపయోగం అండి? నలభై రోజులు నలభై రోజులు నువ్వు ఉపవాసం ఉంటున్నావు, ఎవరికైనా ఉపయోగపడుతున్నావా? ఈ నలభై రోజులు ఎవరికైనా ఉపయోగపడే పనులు చేస్తున్నావా? లేదంటే దేవుని గురించి సమాజానికి తీసుకువెళ్ళి మరి ఇలా చేయాలి దేవుని కొరకు, ఈ పని చేయాలి, ఈ పని చేయాలి అని తండ్రి చిత్తానుసారంగా చేసేటువంటి పనులు ఏమైనా చేస్తున్నావా అని ఆలోచిస్తే ఏం చేయడం లేదండి. నలభై రోజులు ఉపవాసం ఉంటున్నారు, ఎవరి కొరకు ఉంటున్నారు? డైట్ పాటించినట్టు చక్కగా నలభై రోజుల్లో చక్క సుందరంగా కనబడేటువంటి అవతారాన్ని మరి తయారు చేసుకుంటున్నారే తప్ప దేవుడికి ఉపయోగపడే విధంగా అయితే నలభై రోజులు ఉపవాసం ఉండి నీ నలభై రోజులు ఉపవాసం ఉండడం వల్ల ఎవరికి ఉపయోగం ఒకసారి ఆలోచించండి. నలభై రోజులు దుఃఖముఖం పెట్టుకుని ఎవరు నాకు సంబంధం లేదన్నట్టుగా నువ్వు సమాజంలో బ్రతికితే ఎవరికి ఉపయోగం?